వర్షాకాలంలో జాగ్రత్తలు పాటించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జె నరసింహ నాయక్ పేర్కొన్నారు. రాబోయే వర్షాకాలంలో తగు జాగ్రత్తలు పాటించాలని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జె నరసింహ నాయక్ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ వర్షాకాలంలో దోమల బెడద ఎక్కువగా ఉంటుందని, వాటి ద్వారా మలేరియా, డెంగీ లాంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందన్నారు. వర్షాకాలంలో కాచి వడబోసిన నీటిని తాగాలని సూచించారు. ఎవరైనా అనారోగ్యానికి గురైతే స్థానిక వైద్య సిబ్బందిని సంప్రదించాలన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనకి వర్షాకాలం వచ్చింది. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది. దీంతో మనకి అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా నీరు నిల్వ ఉంచకుండా చూసుకోవాలి. అలానే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మన చుట్టూ ఉండే టైర్లు కానీ, కొబ్బరి బొండాలు కానీ, పూల కుండీల్లో కానీ ఎక్కడా కూడా నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఆ నీటిల్లో మనకి దోమలు పెరుగుతాయి. దానివల్ల డెంగ్యూ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. సో డెంగ్యూ వ్యాధి గురించి మీకు అందరికీ తెలుసు. ప్లేట్లెట్స్ పడిపోవడం, జ్వరం రావడం, ఎక్కువ తలకాయ నొప్పి, నీరసంగా ఉండటం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనకి ఈ వర్షాకాలంలో మన పరిసరాలని శుభ్రంగా ఉంచుకోవడం, నీరు నిల్వ ఉండకుండా మన పరిసరాలని ఉంచుకోవాలి అని చెప్పేసి నేను ప్రజలందరికీ తెలియపరుస్తాను.